Hi, welcome to our channel Rabbit Dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. లవ్ you badly. ఐరాని తీసుకువస్తానని మనసులోనే ప్రతిజ్ఞ చేసుకున్నాడు. అక్కడ నుంచి లేచి రెండు అడుగులు వేసిన అంతే ఫాస్ట్గా తిరిగి వచ్చి వేద్ని హగ్ చేసుకున్నాడు నిల్. తిరిగి అంతే ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సిగరెట్ మీద సిగరెట్ తాగుతూ ఐరా గుర్తుకు వస్తుంటే అతని చేతిలో తేలిన పచ్చటి నరాలు ఉబికి కనిపిస్తున్నాయి. Waiting for you come back అనుకున్నాడు. అక్కడ నుంచి పెద్ద పెద్ద అడుగులతో తనని ఎటు సైడ్ నుంచి ఎటు సైడ్ నుంచి తీసుకువెళ్లారో అటు సైడ్ మొత్తం వెతకడం స్టార్ట్ చేశాడు. దీని నుంచి కాల్ వస్తున్నా ఇగ్నోర్ చేశాడు. ఇంటికి వెళ్ళాలన్న ఆలోచన లేదు తనకి. తనని తీసుకొని వెళ్ళిన అతని గురించి మటుకే ఆలోచిస్తున్నాడు. ఎప్పుడు చూడని కటౌట్ ఇంతలో సడన్గా స్ట్రైక్ అయింది. కార్ని టర్న్ చేసుకొని స్పీడప్ చేశాడు. ట్వంటీ మినిట్స్లో హాస్ హాస్పిటల్ పోర్టికోలో కార్ స్టాప్ చేసి వేగంగా వెళ్ళాడు లోపలికి. అప్పటికే అక్కడున్నాడు నీల్. చంద్రదేవ్ గుప్తా, నువ్విక్కడ? నవ్వు వికటహాసంగా వినిపిస్తుంది. అతని నవ్వు అతని రూమ్లో టీవీలోంచి వస్తున్నదే. రుద్రదేవ్, చాలా ఈజీగా నన్ను ఎదుర్కొన్నావని విర్రవీగుతున్నావు కదా, నీకు నేను కొట్టిన దెబ్బ ఎలా ఉంది ఇప్పుడు? నువ్వు నా కోసం వెతుక్కుంటూ మళ్ళీ వచ్చావని నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పటికే నీ ప్రాణం నీకు దూరమై ఉంటుంది కదా. అతి తొందరలోనే మీ ఇంటికి వస్తుంది శవంగా అంటూ క్రూరంగా నవ్వుతున్న ఆ టీవీ స్క్రీన్ ఒక పంచుకు పగిలిపోయి ఆ గ్లాసు పీసెస్ అన్నీ అన్నీ కూడా వేద్ పిడికిల్లో గుచ్చుకుపోయాయి. రక్తం దార కట్టింది. మార్నింగ్ మీరు హాస్పిటల్ నుంచి వెళ్ళిన హాఫ్ అన్ అవర్కే వీళ్ళు కూడా మిస్ అయ్యారు. What the hell is this అని గట్టిగా అరవగానే ఒక్క క్షణం జంకాడు నిల్. నవ్వుతున్న ఐరా రూపం, బావా అని పిలుపు అతని చెవిలో మారుమోగుతుంటే ఆ రూమ్ మొత్తం చెల్లా చెదురు అయిపోయింది. ఆ రూమ్లోకి ఫాస్ట్గా దూసుకువచ్చాడు శివ. వేద్ని చూడగానే భయం వేసింది అతనికి. రుద్వేద్ని ఆపడానికి ధైర్యం సరిపోవటం లేదు. వెంటనే ధీర్ కాల్ చేశాడు శివ. ధీర్ తీసుకొని దీక్షని ఇంటికి తీసుకొని వెళ్ళిన ధీర్ జరిగిన విషయం ఎవరికి చెప్పకని హెడ్ఏక్తో ఇంటికి వచ్చేసాని రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోమని చెప్పాడు అందరికీ. అందరూ కూడా అదే నమ్మటంతో బాంబ్ తీసుకొని తన తలకు మర్దనా చేశాడు శివరాం. బయటకు వచ్చిన ధీర్ వేద్ కాల్ చేయగా లిఫ్ట్ చేయలేదు అతను. ఇంట్లో నుంచే వర్క్ చేయాలని ల్యాప్టాప్ ఓపెన్ చేయగానే అతనికి వచ్చింది శివ నుంచి కాల్. ఈ టైంలో అను ఈ టైంలోనా అనుకుంటూనే కాల్ లిఫ్ట్ చేయగా ఐరా మిస్సింగ్, ప్రస్తుతానికి వాళ్ళు హాస్పిటల్లో ఉన్నట్టు చెప్పగానే ఐరా మిస్సింగ్ అన్నప్పుడే కార్ కీస్ అందుకొని బయటకు పరుగు తీశాడు.
ధీర్. కారును అంతకంత వేగం పెంచుతూ హాస్పిటల్ కి రీచ్ అయ్యాడు. కారు కూడా పార్క్ చేయకుండానే వేగంగా లోపలికి అడుగులు వేశాడు. అప్పటికే లోపల వస్తువులు పగలగొట్టి కూర్చొని ఉన్నాడు వేద్. అతన్ని చూస్తుంటేనే అర్థమవుతుంది లోపల ఎంత గంభీరత్వాన్ని మోస్తున్నాడు అని. వేద్ అనగానే కళ్ళెత్తి చూశాడు ధీర్ వైపు. వేగంగా వచ్చి హత్తుకున్నాడు ధీర్. కనీసం చలనం లేకుండా ఉండిపోయాడు వేద్. ఎక్కడికక్కడ ఎంక్వైరీ జరుగుతున్నాయి. కనీసం చిన్న క్లూ కూడా అందడం లేదు. అక్కడ నుంచి ధీర్ని పక్కకు జరిపి బయటకి నడిచాడు వేద్. అతని వెనకే శివ, ధీర్ కూడా. ఇంటి చుట్టుపక్కల కూడా సెక్యూరిటీ పెంచమని శివకి చెప్పటంతో తను ఆ పనిలో నిమగ్నమయ్యాడు. వేద్ కంటే ముందర డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు ధీర్. తను ప్యాసింజర్ సీట్లో కూర్చోగానే వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఐరా గుర్తుకు వస్తుంటే అతనికి కోపం అంతకంతకు పెరుగుతుందే తప్ప తగ్గటం లేదు. కార్ని డీఐజీ ఆఫీస్ ముందర ఆక ఆపగానే వేగంగా అడుగులు వేస్తూ లోపలికి వెళ్ళాడు వేద్. అక్కడికి రుద్వేష్ సింహ వస్తున్నాడని ఇన్ఫర్మేషన్ అందటంతో అలర్ట్గా ఉన్నారు. లోపలికి అడుగు పెడుతూనే నాకు అసలు పేషెన్సీ లేదు. ఐరా సేఫ్గా కావాలి. తన మీద చిన్న స్క్రాచ్ పడినా I want bear అని అతని గం గొంతులోని గంభీరత్వానికి డీఐజీ కూడా ఒక క్షణం భయపడ్డాడు. ఆలస్యం చేయకుండా అతను చేయవలసిన పనిని మొదలుపెట్టాడు. ఇంటికి సెక్యూరిటీ పెంచి ఇంటి దగ్గర అందరితోనూ ఐరా మిస్సింగ్ అని చెప్పగానే కంగారు పడిపోయారు. పార్వతి అయితే ఏం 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 చేశామండి ఇది, ఎప్పుడు చూసినా నా బిడ్డకే ఇలా అవుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, అసలుకి ఏం ఏమవుతుంది అని పార్వతి అన అనగా ఏడుస్తుండడంతో అక్షయ్కి ఏం అర్థం కాక అసలు ఏమైంది శివ అని అలా అడగగానే జరిగిన విషయం మొత్తం చెప్పగానే వెంటనే అక్కడి నుంచి బయలుదేర బయలుదేరడానికి చూసిన అక్షయ్ని వెంటనే ఆపేశాడు శివ. ఇంట్లో నుంచి ఒక్క అడుగు కూడా బయటకు పెట్ట పెట్టవద్దని సార్ ఆర్డర్, ప్లీజ్ సార్ అంటూ బతిమలాడాడు శివ. లడ్డూకైతే షివరింగ్ వచ్చేసింది. దీక్ష భయం ఇంకా పెరిగింది. ఆఫ్టర్నూన్ జరిగిందే తను మర్చిపోలేదు. అంటే ఖచ్చితంగా ఆఫ్టర్నూన్ జరిగింది కూడా వాళ్ళ పైన అటాక్ అని అర్థమైంది. ఐరా సేఫ్గా ఇంటికి రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తుంది. కొంతమంది పోలీసులు మహిధర్ ఇంటికి వెళ్ళగానే నేనే నన్నెందుకు పోలీస్ స్టేషన్కి రావాలి అన్నాడు మహిధర్. రుద్వేష్ సింహ గారి భార్యని మిస్సింగ్ అనుమానం ఉన్న ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేస్తున్నాం. సో మీరు కూడా మర్యాదగా రాకపోతే లాక్కు వెళ్లాల్సి వస్తుంది. ఆశ్చర్యంగా చూసింది శాంతి తన భర్త వైపు. శాంతి చూపులకి అర్థం తెలుస్తున్నా ఏం మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు మహిధర్. మా నాన్న ఏం చేశాడు?
లేకుంటే చేశాడు అన్నదానికి దగ్గర ప్రూఫ్ ఏమన్నా ఉన్నాయా అంది రమ్య. ఆల్రెడీ ధర్మేంద్ర సింహ సింహగారి మీద మర్డర్ అటెంప్ట్ చేశాడని చెప్పిన పోలీస్ కేసు ఫైల్ అయింది. ఇది జస్ట్ ఎంక్వైరీయే. సో మీకు మీరు వస్తే మంచిది అన్నారు పోలీసులు. ఏ తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు డాడీ. వెళ్దాం అంది రమ్య. తల ఊపి ముందరకు అడుగు వేసిన మహిధర్ వెనక్కి వచ్చి శాంతిని హత్తుకొని నేను ఏ తప్పు చేయలేదు శాంతి, నన్ను నమ్ము అంటూ వెళ్ళిపోయాడు. Neel inch by inch enquiry చేస్తున్నాడు. డీఐజీ ఆఫీస్ నుంచి ప్రతి ఒక్క ఏరియాని పరిశీలిస్తున్నారు వేద్, ధీర్. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఏ ఎక్కడ కూడా దొరకటం లేదు. ఏడ్చి స్పృహలేని ప స్పృహలేని పార్వతికి ఇంటి దగ్గరే డాక్టర్ వచ్చి చెక్ చేసి సెలైన్ పెట్టారు. తన ప్రాణమైన తన కూతురు కనిపించటం లేదు. ప్రాణం పోతున్న ఫీలింగ్ కలుగుతుంది శివరాంకి. ఆ ప్రాణాన్ని గుప్పిట్లో బంధించి ఎదురు చూస్తున్నాడు బాగుంది అనే వార్త కోసం. అర్ధరాత్రి పైన ఎటువంటి క్లూ దొరక్కపోవటంతో అసహనంగా మారింది. అప్పటికే నెత్తురు చుక్క లేదు వేద్, ధీర్లో. చిన్న చిన్న
చిన్న క్లూ కూడా లేదు ఎక్కడా. వేర్ are you baby అనుకున్నాడు మనసులో. ఉలిక్కిపడ్డట్టు లేచింది ఐరా. తలంతా పట్టేసినట్టు అనిపిస్తుంటే మెల్లగా కళ్ళు తెరిచింది. అంతా చీకటిగా ఉండి ఏమీ కనిపించటం లేదు. కింద మటుకు మెత్తటి పరుపు మీద ఉంది అని అర్థమవుతుంది. కటిక చీకటి. సూది మొన అంత కూడా వెలుగులేదు. బావా అని భయంగా ఏడుస్తుంది. ఏడుస్తూనే అన్ కాన్షియస్ అయింది. అప్పుడు తెరుచుకున్నాయి ఆ రూమ్ తలుపులు. Six feet height. కండలు తిరిగిన శరీరం. చాలా సింపుల్గా ట్రాక్ పై టీషర్ట్ వేసుకుని ఉన్న వ్యక్తి లోపలికి వచ్చాడు. అతను వస్తూనే ఆ రూమ్లో లైట్స్ అన్నీ ఒక్కసారిగా ఆన్ అయ్యాయి. బయట బెడ్ దగ్గర నిలబడి ఐరాని సూటిగా చూస్తున్నాడు. చూస్తుండే కొద్దీ అతను కన్ను చెదరడం లేదు. మెల్లిగా తన పక్కన కూర్చొని వేకప్ బేబీ అన్నాడు. తన ఐబాల్స్ అటూ ఇటూ వేగంగా తిప్పుతుంది. బావా అంటూ కలవరిస్తుంది. పక్కనున్న వాటర్ తీసుకొని ఫేస్ పైన స్ప్రింకిల్ చేశాడు. నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది తను ఈసారి. తన కంటికి వెలుగు తగలటంతో హ్యాండ్ అడ్డు పెట్టుకుంటుంది ఐరా. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.